Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇక ఇందులో రెండో లెవెలు, దీంట్లో రెండో లెవెలు. ఫస్ట్ లెవెల్ వాళ్ళు మాత్రం కొనుక్కుంటారు. ఈ కరెన్సీని ఎవరైనా తీసుకోవచ్చు, తీసుకుంటారు. అది మీరు ఎంతైనా తీసుకోవచ్చు కాబట్టి అది ఇబ్బంది ఏం కాదు. కరెన్సీ అక్కడే తీసుకుంటారు. దానికి మళ్ళీ మీకు బోల్డ్ ఉపయోగాలు ఉన్నాయి, అది మళ్ళీ చెప్తాను. కరెన్సీ తీసుకున్నందుకు ఇదే కాకుండా మళ్ళీ మీకు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎంపీపీలో ఉన్న లాభాలతోటి సరిపోలేదు, ఇంకోటి ఉంది, ఆ బెనిఫిట్ కూడా ఉంది. అయితే ఈ సెకండ్ లెవెల్లోకి వచ్చేసరికి ఈ సెకండ్ ఫస్ట్ లెవెల్ టార్గెట్ ఇరవై ఐదు, సెకండ్ లెవెల్ టార్గెట్ తొంభై ఐదు. అయితే తొంభై ఐదు యాక్టివేషన్ సరిపడగా ఐఎస్డిటి మీరు కొనరు, మీరు కొనలేరు. ఇందులో కొనే ప్రయోజనం కూడా సెకండ్ లెవెల్లో కొనుక్కునే అవకాశం లేదు. ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు జాయిన్ మాత్రం అది ఇరవై ఐదు యాక్టివేషన్స్ ఐఎస్డిటి మాత్రం కొనుక్కోగలరు, అంతకు మించి మళ్ళీ మీరు కొనలేరు. అంటే లిమిటెడ్గానే కొనడం పెట్టుకోవడం వల్ల ఈ లెవెల్ అచీవ్మెంట్స్ అన్నీ మీకు ఈజీగా అయిపోతాయి అన్నమాట. లెవెల్ అచీవ్మెంట్స్ మీకు ఈజీగా అయిపోతాయి. అయితే మీరు కావాలంటే ఇరవై ఐదు అయిపోయింది, మళ్ళీ ఇంకొక ఇంకొక యాక్టివేషన్ తీసుకోండి, దాంతో కొనుక్కోండి, మరి ఇంకోటి తీసుకోండి, దాంతో కొనుక్కోండి, మీ కరెన్సీ మీకు నచ్చినంత కొనుక్కోండి. దాన్ని దానివల్ల పైకి అచీవ్ అవుతారు. ఆ అచీవ్మెంట్స్ మీకు ఎలాగొస్తే చూడండి. రెండవ లెవెల్లో మీరు కొనలేరు, కొనకూడదు, కొనకూడదు, కొనలేరు, కొనకూడదు. That's all. మీ కింద ఉన్న వాళ్ళు కొనుక్కుంటే దానివల్ల మీరు ఈ ఈ లిఫ్ట్ మీరు హై పై రెండో స్థానానికి వెళ్తున్నారు, రెండు నుంచి మూడుకి వెళ్తున్నారు అంతే. అంటే ఎన్ని రావాలి అప్పుడు మీకు తొంభై ఐదు. అంటే నలుగురు జూనియర్స్ ఉంటే సరిపోతారు. నలుగురు నాలుగు పాతులు అంటే నాలుగు ఇరవై ఐదులు ఐఎస్డిటి యాక్టివేషన్స్కి, డాడీ రోబోట్ యాక్టివేషన్స్కి సరిపడగా కొనుక్కుంటే చాలు. ఇలా కొనుక్కున్నందుకు కింద వాళ్ళు కొనుక్కున్నందుకు మీరు ఇంక కొనరు, కొనలేరు కూడా, ఆ ప్రయోజనం కూడా మీకు ఇవ్వలేదు. వాళ్ళు కొనుక్కుంటారు, ఆటోమేటిక్గా మీరు విన్ అయిపోతారు. అయితే అలా మీరు ఎంత విన్ అవుతారు? ఎంత విన్ అవుతారంటే దీంట్లో ఫస్ట్ గిఫ్ట్ ఒక క్యూసీసీ కాయిన్ మీకు వస్తుంది, మైనింగ్ కాయిన్స్. రెండవ gift daddy coin, full coin, mining coin వచ్చేస్తుంది, ఫుల్ కాయిన్. ఇప్పుడు లక్ష రూపాయలు కొంటున్నారు మీరు. మనం ఆల్రెడీ లక్ష రూపాయలకి స్వాప్ చేస్తున్నాం. అంటే దీని వాల్యూ వాల్యూ వన్ ల్యాక్ వాల్యూలో మీకు ఇస్తున్నాను ఫ్రీగానే మైనింగ్ కాయిన్. ఇక తర్వాత ముఖ్యమైనది మరో బెనిఫిట్ ఉంది. అదేంటంటే మనం వైజాగ్లో మెగా ట్రైనింగ్ ఈవెంట్ ప్రోగ్రామ్కి మీకు పాస్ వచ్చేస్తుంది. అద్భుతమైన ప్రోగ్రామ్ అది. దీనికోసం మనం క్యూ లైఫ్లో ఒకటి పెట్టాం. రెండు వందల పది చేసి వస్తే వాళ్ళు వైజాగ్ వస్తున్నారు. ఇప్పుడు చాలామంది విన్ అయిపోయారు అందులో. అక్కడ విన్ అయినా ఇక్కడ విన్ అయినా వైజాగ్ ఆ మెగా ఈవెంట్కి వచ్చేయచ్చు. ఒకవేళ మీరు అక్కడ కూడా విన్ అయ్యారు, ఇక్కడ కూడా విన్ అయ్యారు, ఎస్, మీ తరపున మీ తాలూకు మిస్సెస్ను మీ పిల్లల్లో మీరు ఏదో ఒక వ్యక్తిని తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మీరు రెండు చోట్ల విన్ అయిపోయారు కాబట్టి అక్కడ తెచ్చుకోవచ్చు. లేదు ఇందులోనే రెండు రెండు సార్లు చేసినట్టు ఇద్దరు వస్తారు దానికి. సో ఆ ఈవెంట్కి మీరు సునాయాసంగా విన్ విన్ అయ్యేటట్టు చేశాను. ఇప్పుడు మనకు అక్కడికి మెగా ఈవెంట్ కుమ్మేద్దాం రండి, చెప్తాను ఎలాగుంటో చూస్తాను, చూపిస్తాను. అద్భుతంగా చేశాను. నెక్స్ట్ ఇంకొక సూపర్ బెనిఫిట్, ఈ రెండో లెవెలు తొంభై ఐదు విన్ అవడం వల్ల డీ కాయిన్ స్వాప్ చేసుకోవడానికి మీకు ఇస్తున్నాను ఐదు లక్షల బీసీటీ కాయిన్స్. వా, ఫైవ్ ల్యాక్స్ డాడీస్. మనం కిబోలో ఎన్ని బాధలు పడితే వెయ్యి కాయిన్స్ వచ్చే మీకు తెలుసు. కానీ ఇక్కడ ఈ ఎంపీపీలో వస్తే ఐదు లక్షల కాయిన్స్ మీకు స్వాప్ చేసుకోవడానికి వచ్చేస్తుంది డీ కాయిన్స్. మరి కిబోలోను అంత కష్టం అంటున్నాడు అడి, ఇక్కడ మరి ఈజీ చేసామనంటే ఈ అంతటి పరిణామం కిబోలో వంద కాయిన్స్ బీసీటీ ఉన్నోడుకు కూడా వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి ఒక్క డీ కాయిన్ అద్భుతమైన రేట్ రావడానికి ఎన్నో మార్గాలు దాన్ని సపోర్ట్ చేస్తున్నాను. అందులో భాగంగా ఇదొకటి. ఇక రెండు, కిబోలో అందరూ సంపాదించుకోవడం లేదు కదా, ఒక యాభై ఏడు లక్షల మందే ఉన్నారు అందరూ. యాభై ఏడు ఎందుకు అంటున్నానంటే యాభై ఏడు ఉంటే కే వ్యాలెట్ అప్పుడు చేశాం కదా, అందులో ఒక ఏడు లక్షలు ఉన్నారు. దాంతో కలిపి యాభై ఏడు లక్షలు కమ్యూనిటీ అనమాట. దానికి డబ్బులు తీసుకోలేదు కే వ్యాలెట్కి, మనం ఫ్రీగానే ఇచ్చాం, కానీ వాళ్ళకి కాయిన్స్ ఇచ్చాం. అయితే ఈ కాయిన్ ఇప్పుడు అవుట్ సైడ్ వస్తున్నటువంటి కిబోలో లేకుండా వచ్చిన అందరికీ కూడా ఈ కాయిన్ బాగా ఉపయోగపడుతుంది. ఒక డీ కాయిన్ మీకు గిఫ్ట్గా వస్తుంది. ఫైవ్ ఒక డీ కాయిన్ వస్తుంది ప్లస్ ఫైవ్ ల్యాక్స్ బీసీటీ అంటే ఎంత వస్తుంది? ఈ ఈ నెల పదిహేనో తారీఖు లోపున కానీ మీరు స్వాప్ చేస్తే లక్షకి పది కదా, ప్లస్ ఒకటి, వన్ ప్లస్ ఫైవ్, ఇప్పుడు ఎంత వస్తుంది? యాభై మైనింగ్ కాయిన్స్, ఐదు ట్రేడింగ్ కాయిన్స్. వా, ఆ ట్రేడింగ్ కాయిన్స్ మీద మళ్ళీ మీరు లోన్ తీసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. ఈ కాయిన్స్ సంపాదించుకోండి. చూడండి ఇక్కడ వాల్యూ చూడండి, మనం ఇక్కడ కష్టపడేది ఎంత, మనకు వాల్యూ ఎంత, ఇక్కడ మనం వర్క్ చేసింది ఎంత, మనకు వచ్చినటువంటి కరెన్సీ ఎంత. అద్భుతంగా మీరు ఈ ఇన్కమ్ను కూడా మీరు క్యాష్ చేసుకోవచ్చు. రెండు క్యూసీసీ కాయిన్స్ అడిషనల్గా వస్తుంది. ఆ లెవెల్లో ఒకటి, ఈ లెవెల్ ఫస్ట్ లెవెల్ ఒకటి, ఇక్కడ ఒకటి. తిరిగి ఒక డీ మైనింగ్ కాయిన్ వస్తుంది. ఇది కాకుండా ఐదు లక్షల బీసీటీ, ఐదు లక్షల రూపాయలు దాని వాల్యూ. మీరు స్వాప్ చేస్తే యాభై ఐదు లక్షల రూపాయలు. అది అంత ఇన్కమ్ దీంట్లో ప్రవేశపెట్టాను. కుమ్మేయండి, ఓ మంచి అవకాశం. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని నేను చెప్తాను. లక్ష్మణ్ నాడు డేట్ ఇచ్చేస్తాను, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మీరు చేయాల్సి ఉంటుంది అని. ఓకే రెడీస్, దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నేను చెప్పింది కష్టమైనా వినండి. ఇంతకు మించిన మరొక అవకాశమే లేదు. సూపర్గా వెళ్ళిపోతుంది. ఇది చేస్తుంటే మన డాడీ రోబోట్లు బోల్డ్ అని రోబోట్ చేస్తుంటుంది. ఓకే డాడీస్, కుక్ కుక్ కుమ్మేద్దాం అంతే. ఫైనల్ థర్డ్ లెవెల్, ఇక్కడ కూడా మీరు కొనరు, కొనలేరు. ఫస్ట్ లెవెల్లో ఆయన బిజినెస్కి సెకండ్ లెవెల్ విన్ అవుతాడు. సెకండ్ లెవెల్లో విన్ అవుతున్నప్పుడే మీరు కూడా అల్టిమేట్గా విన్ అయిపోతారు. దీనికోసం మీరు ఏం పని చేయవసరం లేదు. కిందన మీరు ఒక నలుగురు నేర్చుకుంటే సరిపోతుంది. ఒక నలుగురు దొరకలేదు, నువ్వు కొనుక్కో, ఎలాగో నీకు ఐఎస్డిటి కావాలి, కొనుక్కో, that's all. కొనుక్కున్నందుకు లాభం ఉంది, దీని తర్వాత మాట్లాడతాను అది. అయితే ఇక్కడ థర్డ్ లెవెల్, ఈ థర్డ్ లెవెల్ ఎంత ఇచ్చాం మనం? రెండు వందల పది. సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు నుంచి వస్తే సరిపోతుంది అంతే. ముగ్గురు చేయాల్సి అంటే సుమారుగా రెండు వందల ఎనభై ఐదు వస్తుంది ముగ్గురు చేస్తే. అంత అవసరంలే, జస్ట్ రెండు వందల పది వస్తే చాలు. అలా రెండు వందల పది వస్తే ఆ లెవెల్లో మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటంటే, ఫస్ట్ ఒక క్యూసీసీ కాయిన్ వచ్చేస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, చదువుతున్నాను కదా డాడీ, మేము చదువుతాం కదా మళ్ళీ ఏం చెప్తున్నాను కొంతమంది అనుకోవచ్చు. కానీ అది అర్థం కాక మరి అది ఏం డాడీ అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకోసం చెప్తున్నాను. అర్థం చేసుకుని అర్థం చేసుకుని వీలైనప్పుడు నేను చెప్పింది వినండి. అయితే ఫస్ట్ గిఫ్ట్ కింద ఈ మూడో లెవెల్ విన్ అయినందుకు ఒక క్యూసీసీ కాయిన్ కుమ్మేద్దాం.
కుమ్మేద్దాం దాన్ని. దాంతో ఏం చేస్తాం నేను చెప్తాను. రెండు, ఒక డీ కాయిన్, మైనింగ్ కాయిన్స్ ఈ రెండు, మళ్ళీ ఇంకో కాయిన్ వస్తుంది. అంటే ఫస్ట్ లెవెల్లో D Q C C, second Q C C, third level Q C C, second level D coin, ఇక్కడ డీ కాయిన్. అయితే ఇక్కడ అది ఇంకోటి వస్తుంది డీ కాయిన్, సూపర్, అది గిఫ్ట్గా. రెండు, D Q exchange phase one launching and Q C C coin listing, one ticket and one flight ticket at Maldives. Super. మన తాలూకా క్యూ డిక్యూ ఎక్స్చేంజ్ని ఇండియాలో కాకుండా మాల్దీవ్స్లో ఫేజ్ వన్ని లాంచ్ చేస్తున్నాం. అక్కడ మీరు రావడానికి ఫ్లైట్ టికెట్, అక్కడ ఉండడానికి, అక్కడ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ మొత్తం అంతా కూడా కంపెనీ పెట్టుకొని మిమ్మల్ని తీసుకెళ్ళి మీ సమక్షంలో ఆ ఎక్స్చేంజ్లో మన కాయిన్ లిస్ట్ చేసి లిస్ట్ చేసేసి అక్కడే లాంచ్ చేసేసి అప్పుడు మన జెండాని ప్రపంచం అంతటికి ఎగరేసి చూపిందాం. దానికి కావాల్సినటువంటి ఒక టికెట్, టికెట్ మీన్స్ అర్హత ఇక్కడ పొందుతాం. అంటే సూపర్ కదా. ఈ ఈ జర్నీకి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసు. ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వస్తాం, అంతా నేను చూసుకుంటాను, కంపెనీ చూస్తుంది. నెక్స్ట్ అక్కడ ఉండడానికి, తినడానికి అన్నీ కూడా కంపెనీ చూస్తుంది. మనం హ్యాపీగా అక్కడే మీటింగ్స్ లేవు, మీటింగ్స్ లేవు, మీటింగ్స్ లేవు, అక్కడేం ఉండవు. వెళ్ళి మన కాయిన్ని ఆ రెండు రోజులు ఉంటాం మనం. ఆ రెండు రోజుల్లో లాంచ్ చేసి వచ్చేయడమే. మాస్ మీటింగ్, పెద్ద హాలు, నేను మాట్లాడడం, మీరు వినడం, హ్యాపీగా. మాల్దీవ్స్ అనేది ఒక అద్భుతమైన ప్లేసు. దాని తాలూకా విషయం కూడా కింద పెడతాను, చూద్దరు కానీ. ఓకే, దానికి విన్ అవుతారు. ఇక ఇందులో రెండో లెవెలు, దీంట్లో రెండో లెవెలు. ఫస్ట్ లెవెల్ వాళ్ళు మాత్రం కొనుక్కుంటారు. ఈ కరెన్సీని ఎవరైనా తీసుకోవచ్చు, తీసుకుంటారు. అది మీరు ఎంతైనా తీసుకోవచ్చు కాబట్టి అది ఇబ్బంది ఏం కాదు. కరెన్సీ అక్కడే తీసుకుంటారు. దానికి మళ్ళీ మీకు బోల్డ్ ఉపయోగాలు ఉన్నాయి, అది మళ్ళీ చెప్తాను. కరెన్సీ తీసుకున్నందుకు ఇదే కాకుండా మళ్ళీ మీకు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎంపీపీలో ఉన్న లాభాలతోటి సరిపోలేదు, ఇంకోటి ఉంది, ఆ బెనిఫిట్ కూడా ఉంది. అయితే ఈ సెకండ్ లెవెల్లోకి వచ్చేసరికి ఈ సెకండ్ ఫస్ట్ లెవెల్ టార్గెట్ ఇరవై ఐదు, సెకండ్ లెవెల్ టార్గెట్ తొంభై ఐదు. అయితే తొంభై ఐదు యాక్టివేషన్ సరిపడగా ఐఎస్డిటి మీరు కొనరు, మీరు కొనలేరు. ఇందులో కొనే ప్రయోజనం కూడా సెకండ్ లెవెల్లో కొనుక్కునే అవకాశం లేదు. ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు జాయిన్ మాత్రం అది ఇరవై ఐదు యాక్టివేషన్స్ ఐఎస్డిటి మాత్రం కొనుక్కోగలరు, అంతకు మించి మళ్ళీ మీరు కొనలేరు.
అంటే లిమిటెడ్గానే కొనడం పెట్టుకోవడం వల్ల ఈ లెవెల్ అచీవ్మెంట్స్ అన్నీ మీకు ఈజీగా అయిపోతాయి అన్నమాట. లెవెల్ అచీవ్మెంట్స్ మీకు ఈజీగా అయిపోతాయి. అయితే మీరు కావాలంటే ఇరవై ఐదు అయిపోయింది, మళ్ళీ ఇంకొక ఇంకొక యాక్టివేషన్ తీసుకోండి, దాంతో కొనుక్కోండి, మరి ఇంకోటి తీసుకోండి, దాంతో కొనుక్కోండి, మీ కరెన్సీ మీకు నచ్చినంత కొనుక్కోండి. దాన్ని దానివల్ల పైకి అచీవ్ అవుతారు. ఆ అచీవ్మెంట్స్ మీకు ఎలాగొస్తే చూడండి. రెండవ లెవెల్లో మీరు కొనలేరు, కొనకూడదు, కొనకూడదు, కొనలేరు, కొనకూడదు. That's all. మీ కింద ఉన్న వాళ్ళు కొనుక్కుంటే దానివల్ల మీరు ఈ ఈ లిఫ్ట్ అలా మీరు హై పై రెండో స్థానానికి వెళ్తున్నారు, రెండు నుంచి మూడుకి వెళ్తున్నారు అంతే. అంటే ఎన్ని రావాలి అప్పుడు మీకు? తొంభై ఐదు. అంటే నలుగురు జూనియర్స్ ఉంటే సరిపోతారు. నలుగురు నాలుగు పాతులు అంటే నాలుగు ఇరవై ఐదులు ఐఎస్సిటి యాక్టివేషన్స్కి, డాడీ రోబోట్ యాక్టివేషన్స్కి సరిపడగా కొనుక్కుంటే చాలు. ఇలా కొనుక్కున్నందుకు కింద వాళ్ళు కొనుక్కున్నందుకు మీరు ఇంక కొనరు, కొనలేరు కూడా, ఆ ప్రయోజనం కూడా మీకు ఇవ్వలేదు. వాళ్ళు కొనుక్కుంటారు, ఆటోమేటిక్గా మీరు విన్ అయిపోతారు. అయితే అలా మీరు ఎంత విన్ అవుతారు? ఎంత విన్ అవుతారంటే దీంట్లో ఫస్ట్ గిఫ్ట్ ఒక క్యూసీసీ కాయిన్ మీకు వస్తుంది, మైనింగ్ కాయిన్స్. రెండవ gift daddy coin, full coin, mining coin వచ్చేస్తుంది, ఫుల్ కాయిన్. ఇప్పుడు లక్ష రూపాయలు కొంటున్నారు మీరు. మనం ఆల్రెడీ లక్ష రూపాయలకి స్వాప్ చేస్తున్నాం. అంటే దీని వాల్యూ వాల్యూ వన్ ల్యాక్ వాల్యూలో మీకు ఇస్తున్నాను ఫ్రీగానే మైనింగ్ కాయిన్. ఇక తర్వాత ముఖ్యమైనది మరో బెనిఫిట్ ఉంది. అదేంటంటే మనం వైజాగ్లో మెగా ట్రైనింగ్ ఈవెంట్ ప్రోగ్రామ్కి మీకు పాస్ వచ్చేస్తుంది. అద్భుతమైన ప్రోగ్రామ్ అది. దీనికోసం మనం క్యూ లైఫ్లో ఒకటి పెట్టాం, రెండు వందల పది చేసి వస్తే వాళ్ళు వైజాగ్ వస్తున్నారు. ఇప్పుడు చాలామంది విన్ అయిపోయారు అందులో. అక్కడ విన్ అయినా ఇక్కడ విన్ అయినా వైజాగ్ ఆ మెగా ఈవెంట్కి వచ్చేయచ్చు. ఒకవేళ మీరు అక్కడ కూడా విన్ అయ్యారు, ఇక్కడ కూడా విన్ అయ్యారు, ఎస్, మీ తరపున మీ తాలూకు మిస్సెస్ను మీ పిల్లల్లో మీరు ఏదో ఒక వ్యక్తిని తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మీరు రెండు చోట్ల విన్ అయిపోయారు కాబట్టి అక్కడ తెచ్చుకోవచ్చు. లేదు ఇందులోనే రెండు రెండు సార్లు చేసినట్టు ఇద్దరు వస్తారు దానికి. సో ఆ ఈవెంట్కి మీరు సునాయాసంగా విన్ విన్ అయ్యేటట్టు చేశాను. ఇప్పుడు మనకు అక్కడికి మెగా ఈవెంట్ కుమ్మేద్దాం రండి, చెప్తాను ఎలాగుంటో చూస్తాను, చూపిస్తాను. అద్భుతంగా చేశాను. నెక్స్ట్ ఇంకొక సూపర్ బెనిఫిట్, ఈ రెండో లెవెలు తొంభై ఐదు విన్ అవడం వల్ల డీ కాయిన్ స్వాప్ చేసుకోవడానికి మీకు ఇస్తున్నాను ఐదు లక్షల బీసీటీ కాయిన్స్. వా, ఫైవ్ ల్యాక్స్ డాడీస్. మనం కిబోలో ఎన్ని బాధలు పడితే వెయ్యి కాయిన్స్ వచ్చే మీకు తెలుసు. కానీ ఇక్కడ ఈ ఎంపీపీలో వస్తే ఐదు లక్షల కాయిన్స్ మీకు స్వాప్ చేసుకోవడానికి వచ్చేస్తుంది డీ కాయిన్స్. మరి కిబోలోను అంత కష్టం అంటున్నాడు అడి, ఇక్కడ మరి ఈజీ చేసామనంటే ఈ అంతటి పరిణామం కిబోలో వంద కాయిన్స్ బీసీటీ ఉన్నోడుకు కూడా వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి ఒక్క డీ కాయిన్ అద్భుతమైన రేట్ రావడానికి ఎన్నో మార్గాలు దాన్ని సపోర్ట్ చేస్తున్నాను. అందులో భాగంగా ఇదొకటి. ఇక రెండు, కిబోలో అందరూ సంపాదించుకోవడం లేదు కదా, ఒక యాభై ఏడు లక్షల మందే ఉన్నారు అందరూ. యాభై ఏడు ఎందుకు అంటున్నానంటే యాభై ఏడు ఉంటే KWallet అప్పుడు చేశాం కదా, అందులో ఒక ఏడు లక్షలు ఉన్నారు, దాంతో కలిపి యాభై ఏడు లక్షలు కమ్యూనిటీ అనమాట. దానికి డబ్బులు తీసుకోలేదు కే వ్యాలెట్కి, మనం ఫ్రీగానే ఇచ్చాం, కానీ వాళ్ళకి కాయిన్స్ ఇచ్చాం. అయితే ఈ కాయిన్ ఇప్పుడు అవుట్ సైడ్ వస్తున్నటువంటి కిబోలో లేకుండా వచ్చిన అందరికీ కూడా ఈ కాయిన్ బాగా ఉపయోగపడుతుంది. ఒక డీ కాయిన్ మీకు గిఫ్ట్గా వస్తుంది.